హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సగ్గుబియ్యం కిచిడి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 15-20 నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా మనం 2 కప్పుల సగ్గుబియ్యం తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు పారబోసి మరియు దాని నిండా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక్క 10 నిమిషాలు ఇలా నీళ్ళలో ఉంచేసి తర్వాత స్ట్రెయినర్లో వడగట్టుకోవాలి. నీళ్ళన్నీ వడగట్టేసుకుంటే ఒక 5 నిమిషాల్లో పొడి పొడిలాడుతూ ఉంటాయి సగ్గుబియ్యం. ఇప్పుడు మనం దాంట్లో పల్లి పొడి కలిపేసుకోవాలి. పల్లీలు కచ్చపచ్చ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి మరియు కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర అది కూడా గ్రైండ్ చేసేసుకొని సాల్ట్ వేసేసి ఇలా కలిపేసి పెట్టుకోవాలి. ఇక వెంటనే మనం స్టవ్ పైన గిన్నె పెట్టి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి పచ్చిమిర్చి వేసేసి తాలింపు వేసుకుంటే అయిపోతుంది. ఇందులో పొడి కారం వేయకూడదు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఇక సర్వ్ చేసుకుందాము. ఎక్కువ ఉపవాసాలకి ఇలా తింటారు. నార్మల్గా కూడా మనకు బలహీనంగా ఉన్నప్పుడు తింటే చాలా బలంగా ఉంటుంది. ఇక స్వీట్ కూడా చేశానండి, నువ్వుల లడ్డు మరియు బెల్లంతో పాలకోవా. ఇది కూడా ఎనర్జీ ఇస్తుంది కాబట్టి ఇలా తయారు చేశాను. స్వీటు హాటు రెండు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఒకసారి. సగ్గుబియ్యం కిచిడి ఎలా కుదిరిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇవైతే పాలకోవా లడ్డూలు, ఇవి నువ్వుల.